చరిత్రని మార్చిన గోడ. గోడ ఏంటి, చరిత్ర మార్చడం ఏంటి అనుకుంటున్నారా? మొన్న వచ్చిన విజయవాడలో వచ్చిన వరదల్లో ఎప్పుడూ కూడా ఫస్ట్ మునిగిపోయే ప్లేస్ కృష్ణలంక. ఎప్పుడు కూడా రెండు మూడు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తేనే మునిగిపోయే కృష్ణలంక ఈసారి పది నుంచి పన్నెండు లక్షల క్యూసెక్లు వాటర్ వచ్చినా కూడా మునిగిపోలేదు. అంటే దానికి కారణం ఒక విజన్. ఒక విజన్ ఉన్న నాయకుడు ఒక గోడ కట్టించడం, రిటైనింగ్ వాల్ కట్టి జగన్మోహన్ రెడ్డి గారు రిటైనింగ్ వాల్ కట్టించడం వల్ల దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో రెండు వందల రెండు కిలోమీటర్ల వరకు ఈ గోడ ఉంటుందంట. ఈ గోడ ఉండడం వల్ల దాదాపు రెండు లక్ష రెండు నుంచి మూడు లక్షల కుటుంబాలు, దాదాపు రెండు నుంచి మూడు లక్షల కుటుంబాలు ఈసారి వచ్చిన వరదల వల్ల మునిగిపోకుండా వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా ఉన్నారు. నిజంగా ఒక విజన్ ఉన్న నాయకుడు ఎలా ఉంటాడంటే ప్రజలకు రాబోయే ఆపదని కనిపెట్టి అది ఆ ఆపద వచ్చినప్పుడు ప్రజలని దా దాని నుంచి ఎలా కాపాడాలి అనే దాన్ని పసికట్టి దాన్ని ఆచరణలో పెడతాడు. అలా ఆచరణలో పెట్టిందే ఈ రిటైనింగ్ వాల్. జగన్మోహన్ రెడ్డి కట్టిన జగన్మోహన్ రెడ్డి అన్న కట్టిన ఈ వాల్ వల్ల కొన్ని లక్షల మంది కొన్ని లక్షల మంది ఈరోజు కృష్ణలంక వాసులు ఆనందంగా ఉన్నారు. అలాంటి ఒక విజన్ నాయకుని, అలాంటి ఒక మంచి నాయకుని పట్టుకొని కొంతమంది అధికారంలో ఉన్నప్పుడు ఏమో హెలికాప్టర్లో తిరిగాడు, అధికారం లేదు కాబట్టి నేల నేల మీదకి వచ్చి నేలలో తిరుగుతున్నాడు అనేసి అంటున్నారు కదా. నిజంగా ఒకసారి ఆలోచించుకోండి, ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి హెలికాప్టర్లోనే వచ్చి ఆ ఏరియాని పరిశీలించి ఎంతవరకు మునిగిపోయింది, ఎంతవరకు అత్యధికంగా మునిగిపోయిన ప్రాంతం ఎంత ఉంది, అత్యవసరమైన ప్రాంతం ఎంతవరకు ఉంది అనే దాన్ని ఒక మ్యాప్ అనేది తీసుకొని దానికి తగినట్టు సహాయ సహకారాలు అందిస్తారు. అంతేలే కానీ బోట్లో వచ్చి హాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోరు. బోట్లో వచ్చి ప్రచారాలు చేసుకుంటున్నట్టు నేను వచ్చాను మీకేం కాదు అని చెప్పేసి వెళ్ళిపోరు. ఇప్పటికే సగం మంది, సగానికి పైగా మందిని ఆదుకోలేకుండా వదిలేశారు. అదే అదే జగనన్న ఆ రిటైనింగ్ వాల్ కట్టించకుండా వదిలేసినట్లయితే అదే కృష్ణలంక ఈసారి మునిగిపోయితే, ఇప్పటికే సగానికి పైగా జనాలు వదిలేశారు, అదే కృష్ణలంక కూడా మునిగిపోయి ఉంటే ఆ రెండు మూడు లక్షల మంది ప్రజలని ఈ ప్రభుత్వం ఆదుకోగలిగేదా? వాళ్ళతో పాటు ఇప్పుడు మునిగిపోయిన వాళ్ళని కూడా ఈ ప్రభు ప్రభుత్వం ఆదుకోలేదా ఆదుకోగలిగేదా? ఇప్పటికే చేతులు ఎత్తేసారు. చూసారా, జగనన్న చేసిన ఆ ఒక్క మంచి పని కొన్ని లక్షల మందిని కొన్ని లక్షల మందికి ఆనందం ఆనందం కలిగించింది, మునిగిపోకుండా చేసింది. జగనన్న చేసిన ఆ ఒక్క మంచి పని ఈరోజు ప్రభుత్వాన్ని ఇంకా ఎక్కువ విమర్శల పాలు కాకుండా, వాళ్ళకి ఎక్కువ కష్టాలు రాకుండా చూసి చేసింది. ఒక మంచి నాయకుడు మంచి పని చేసినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి, ఒప్పుకొని తీరాలి. జగనన్న చే కట్టించిన ఈ రిటైనింగ్ వాల్ రెండు కిలోమీటర్ల మేర కట్టించాడంటే అ- ఎంత విజయం ఉన్న నాయకుడైతే ప్రజలని ఇప్పటి వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. ఇప్పటి వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు దాని గురించి చర్చలు చేశారు, దాని గురించి బడ్జెట్లు వేశారు. అయినా సరే ఎవ్వరు కూడా దాన్ని పూర్తి చేయలేకపోయారు. కానీ ఒక జగనన్న మాత్రం దాన్ని పూర్తి చేసి ఈరోజు ఆ ప్రజలని ఆ ప్రజల చేత రెండు చేతులు ఎత్తి దండం పెట్టించుకుంటున్నాడు. నువ్వేనయ్యా మమ్మల్ని కాపాడింది అనేసి వాళ్ళు స్వయంగా జగనన్నని ఆపి వాళ్ళ సంతోషం వెళ్ళబుచ్చారు. ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు, కానీ ఆ కృష్ణలంక ప్రజల బ్రతుకులు, వాళ్ళ జీవితాలు వరదల నుంచి కాపాడింది మాత్రం ఒక జగనన్నే. జై జగనన్న, జై హో జగనన్న. నీలాంటి నాయకుడు కావాలి, నీలాంటి నాయకుడే మళ్ళీ రావాలి.